నిన్న మనకు రెండు కామెడీ ప్రకటనలు, అంటే పాకిస్తాన్ వైపు నుంచి. ఇవాళ పాకిస్తాన్ పరిస్థితి అసలు బాగాలేదు, వాళ్ళ ఎకనామిక్ మోడల్ అంటే వాళ్ళ ఆర్థిక వ్యవస్థ అనేది కరెక్ట్గా లేదు. ఎవరు చెప్తున్నారు? వరల్డ్ బ్యాంక్ వాళ్ళు చెప్తున్నారు. ఏమండి, కొన్ని జోకులు మీరు విన్నారనుకోండి, అసలు ఈ ప్రపంచంలో ఇంతమంది మూర్ఖులు ఎలా ఉంటారు, ఈ క్వశ్చన్ మార్క్ మనకు వస్తుంది. ఇందులో అతిపెద్ద మూర్ఖుడు ఎవరు? అమెరికా వాడు. పాకిస్తాన్ వాళ్ళు ఏమన్నారు అంటే, భారతదేశము యొక్క ఫారిన్ మినిస్ట్రీ వీళ్ళు మాకు ఒక నోటీస్ పంపించారు. అంటే వరల్డ్ బ్యాంక్ పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థ కరెక్ట్గా లేదు, ఈ రెవెన్యూ మోడల్, ఈ ఎకనామిక్ మోడల్ అనేది వర్కౌట్ అవ్వదు, వాళ్ళు ఇమీడియట్ ఇమీడియట్గా వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థను మార్చుకోవాలి అని చెప్పి వరల్డ్ బ్యాంక్ వాళ్ళు చెప్పారు. ఇదే టైంలో భారతదేశం నుంచి ఒక నోటీస్ వెళ్తుంది, ఎవరికి? పాకిస్తాన్ యొక్క ఫారిన్ మినిస్ట్రీకి. సో వాళ్ళు ఏమంటున్నారు అంటే, ఈ హఫీజ్ సయ్యద్ అనబడే తీవ్రవాది ఉన్నాడు చూసారా, అతనిని ఇమీడియట్గా మీరు భారతదేశానికి పంపించండి, అంటే అతన్ని మాకు హ్యాండ్ ఓవర్ చెయ్యండి. అంటే ఇండియా ఏం చెప్తుందండి, మీ దేశంలో తీవ్రవాదమే నిజం, తీవ్రవాదమే ఉంది, తీవ్రవాదులే మీ దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఇంకొక రూపేణ మీరు చూశారు అనుకోండి, మిలిటరీ పాలన, అంటే మిలిటరీ తీవ్రవాద పాలన అనేది నీ దేశంలో జరుగుతున్నప్పుడు నువ్వు ఎకనామిక్ క్రైసిస్ నుంచి ఎలా బయటపడతావు? ఇది మనము పాకిస్తాన్కి చెప్తున్నాము. At the same time World బ్యాంకుకు కూడా, అంటే నీ పవర్ సెక్టార్ బాగాలేదు, ఫుడ్ సెక్యూరిటీ ప్రోగ్రామ్ బాగాలేదు, ప్రజలు పేదరికంలో ఉన్నారు, ఒక ఎలైట్ గ్రూప్ మాత్రమే బాగా డబ్బు సంపాదిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. ఇవన్నీ ఎవరు? వరల్డ్ బ్యాంక్ వాడు పాకిస్తాన్కి చెప్తున్నాడు. కానీ ఇండియా ఏం చెప్తుంది? హఫీజ్ సయ్యద్ అనబడే తీవ్రవాదిని మా దేశానికి పంపించు, తర్వాత నీ దేశం పరిస్థితి చూడు. అంటే మనం సింబలైజ్ చేస్తున్నామండి. ఇక్కడ జోక్ ఏంటో చెప్పమంటారా? పాకిస్తాన్ వాడు అమెరికా వాడికి చెప్తున్నాడు, ఇప్పుడు ముంబై దాడులు జరిగాయి కదా, మరి దీని యొక్క మాస్టర్ మైండ్ ఎవరు? మీకు హఫీజ్ సయ్యద్ అందరికీ తెలుసు. మరి వీడిని శిక్షించాలి కదా అంటే, బాస్ మేము ఆల్రెడీ వీడిని శిక్షించాము. ఫస్ట్ జోక్ ఇదేనండి, మేము ఆల్రెడీ వీడిని శిక్షించాం, ముప్పై ఒకేళ్ళు ఇతనికి మేము జైలు శిక్ష విధించాము, thirty one years sentence to prison. నమ్ముతారా? అతను హాయిగా హ్యాపీగా పాకిస్తాన్లో తిరుగుతున్నాడు. ఇతనికి వీడు చెప్పేది ఏంటి? Thirty one years prison sentence విధించాము. అమెరికా వాడు కూడా అబ్బో చాలా బాగా చేశారే. ఏమండి, భారతదేశం అడిగితే, మన ప్రభుత్వం అడిగితే పాకిస్తాన్ వాడు ఏవో కబుర్లు చెప్తాడు. హఫీజ్ సయ్యదా వాడు ఎవరండి, మాకేం తెలియదే, వాడు ఎక్కడ ఉన్నాడు, ఇవన్నీ మనల్ని అడుగుతారు.
అమెరికా వాడిని వీళ్ళు అడగగలరా? వాడి మిత్రదేశము, వాడి బాస్. అంటే అమెరికా వేసే కుక్క బిస్కెట్ల కోసమే పాకిస్తాన్ ఇవాళ వరకు వాళ్ళు తవతవలాడిపోతున్నారు కదా. అలాంటి అమెరికా ముంబై దాడుల్లో ఇంతమంది మా అమెరికన్స్ మరణించారు, దీనికి కారణము ఈ హఫీజ్ సయీద్ అని అంటున్నారు కదా, వాడిని మాకు అప్పచెప్పు అని చెప్పి అమెరికా వాళ్ళు పాకిస్తాన్ని అడిగితే పాకిస్తాన్ నో అని చెప్పి చెప్పగలరా? ఇవాళ వరకు థర్టీ వన్ ఇయర్స్ అతను జైల్లోనే ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు రా? ఏ జ్యూరిడిక్షన్లో ఉన్నాడు? ఏ ప్రాంతము, ఏ నగరంలో ఉండే జైల్లో ఉన్నాడు? No information. America వాడు కూడా చెప్పేసి అడగడు. జోకు చూడండి, వాడికి ఎంతసేపు అండి, వాడి ఎఫ్బిఐ అధికారులు వస్తారు, మీకు హఫీజ్ సయీద్ని అరెస్ట్ చేస్తారు, నేరుగా వాళ్ళు అమెరికా తీసుకెళ్ళిపోగలరు. వాడు ఎక్కడ ఉన్నాడు, ఏ ఆఫీస్లో ఏ పనులు చేస్తున్నాడు అందరికీ తెలుసు. కానీ అమెరికా వాడు పని చేయడు. ఇదే జోక్ నెంబర్ వన్. ఇక్కడే నాకు నవ్వు వస్తుంది. ఇదే ముంబై దాడులు జరిగినప్పుడు అందులో ఒక కీలకమైన ఒక సూత్రధారి అండి, వెరీ ఇంపార్టెంట్ పర్సన్. సో ఇతని మీద కూడా అమెరికా వాళ్ళు శాంక్షన్స్, అంటే ఇతన్ని ఎలాగో అలా పట్టుకోవాలని మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో ఇతని పేరు కూడా పెట్టారు. సో పాకిస్తాన్ వాళ్ళు ఏం చేశారు, ఇతన్ని మేము అరెస్ట్ చేసాము అని చెప్పి చెప్పారు. కామెడీ చూడండి, ఇంతలో ఇతని భార్య ప్రెగ్నెంట్ అయింది. తీవ్రవాది ఏమో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు, ఇతని భార్య అక్కడ గర్భవతి అయ్యింది. ఇది ఎలా జరిగిందిరా అని చెప్పి పాకిస్తాన్ మిలిటరీ, పాకిస్తాన్ పోలీసులు వీళ్ళందరూ అడిగారు. ఇది ఎలా జరుగుతుంది అంటే జైల్లో నుంచి తరచుగా ఇతని ఇంటికి వెళ్తాడు, బిర్యానీలు తింటాడు, వాళ్ళ భార్యతో గడుపుతాడు, మళ్ళీ జైలుకి వచ్చి కూర్చుంటాడు. ఇది పాకిస్తాన్లో మీకు లీగల్ సిస్టమ్, ప్రిజన్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే ఒక తీవ్రవాదికి హైయెస్ట్ అంటే వెరీ ఇంపార్టెంట్ పర్సన్, ఇతను ఎప్పుడైనా బయటకు వెళ్ళొచ్చు, ఎప్పుడైనా మళ్ళీ జైల్లో వచ్చి కూర్చోవచ్చు. ఇలాంటి సదుపాయాన్ని మీకు పాకిస్తాన్ మిలిటరీయే కలిగిస్తుంది. ఇది రెండవ జోక్. ఇక మూడవ జోక్ చూసారనుకోండి, ఈ హఫీజ్ సయ్యద్ అని అంటున్నాను చూసారా, ఇతని పేరు మీద ten million American dollars bounty ఉందండి. ఇతన్ని మీరు పట్టుకుంటే, పట్టుకొని అమెరికాకు అప్పచెప్పితే పది మిలియన్ అమెరికన్ డాలర్స్ మీకు అమెరికా ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఒక మిలిటరీ అధికారి కూడా అదిగో వీడే హఫీజ్ సయ్యద్, వీడు ఇక్కడే ఉన్నాడని అమెరికాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అనుకోండి, వాడికి ఎంత డబ్బు వస్తుంది? టెన్ మిలియన్ అమెరికన్ డాలర్స్ అండి, హ్యూజ్ మనీ కదా. కానీ అలాంటిది ఏది జరగదు. అమెరికా వాడు కూడా ఇలాంటి ప్రయత్నాలు ఏది చేయడు. కానీ ఏమంటాడు యునైటెడ్ నేషన్స్లో, మేము ఆల్రెడీ వాళ్ళని బ్యాన్ చేశాము, ఆ తీవ్రవాద సంస్థ పాకిస్తాన్లో లేనే లేదు, వీళ్ళందరూ ఎక్కడెక్కడో దాక్కున్నారు, ఎక్కడి నుంచో వీళ్ళు పనులు చేస్తున్నారు, ఇవన్నీ అమెరికా వాడే చెప్తాడు. అంటే వాళ్ళ మీద బౌంటీ వాడే చెప్తాడు, వాడే ప్రైజ్ మనీ అంటాడు. మళ్ళీ వాళ్ళు తప్పించుకోవడానికి మార్గాలంతా కూడా పాకిస్తాన్కి వీడే నేర్పిస్తాడు.
సో ఇది ఇందులో ఉండే కామెడీ. కాబట్టి ఇవాళ ఇండియా ఏం చేసింది, అఫీషియల్గా మాకు హఫీజ్ సయ్యద్ అనబడే తీవ్రవాది కావాలి, ముంబై దాడుల్లో ఇతనే మాస్టర్ మైండ్, ఇతన్ని భారతదేశానికి పంపించండి. ఇది ఒక పాకిస్తాన్ ప్రభుత్వానికి చెప్పడం కాదండి, మీరు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్కి చెప్తున్నారు, వరల్డ్ బ్యాంకుకి చెప్తున్నారు, అమెరికా వాడికి కూడా ఒక నోటీస్, అరే నువ్వు ఇలా ఊసరవల్లి లాగా ఎప్పటికప్పుడు రంగులు మార్చుకుంటూ ఉంటే తీవ్రవాదం ఉండకూడదంటావు, ఆ తీవ్రవాదులకు కావాల్సిన డబ్బంతా నువ్వే ఇస్తావు. ఇప్పుడు ఇది ఎంతసేపు చెప్పండి, ఇప్పుడు ఇది ఎలా అయిపోయిందో చెప్పమంటారా? ఫోర్త్ జోక్ అని చెప్పాలి. తల్హా సయీద్ అని చెప్పి ఒక వ్యక్తి అండి. ఈ తల్హా సయీద్ అనే వాడికి ఒక పొలిటికల్ పార్టీ ఉంది. ఏంటి, పాకిస్తాన్ మర్కాజే ముస్లిం లీగ్ అని చెప్పి ఒక పార్టీ. ఇవాళ ఎలక్షన్స్ జరగబోతున్నాయి చూసారా పాకిస్తాన్లో, అందులో వీళ్ళు కూడా పోటీ చేస్తున్నారు. ఈ తల్హా సయీద్ అనేవాడు ఈ హఫీజ్ సయ్యద్ యొక్క కుమారుడు అండి. చూడండి ఎలా ఉందో, హఫీజ్ సయీద్ యొక్క కుమారుడు ఇవాళ ఒక పొలిటికల్ పార్టీ పెట్టి, నాన్నగారు మీరు క్యాంపెయిన్ చేయండి, ప్రాపగండా చేయండి, మనం ఇక్కడ గెలుద్దాము అంటే ఈయన ఓ ప్రచారం చేస్తాడు. ఎవరు? పది మిలియన్ బౌంటీ ఉన్న వ్యక్తి ఇవాళ ఓపెన్గా పాకిస్తాన్లో ఎలక్షన్లకు సంబంధించిన ప్రచారంలో పాలు పంచుకుంటాడు. కాబట్టే మనం టైం చూసి వాడిని ముందు మాకు పంపించరా. వరల్డ్ బ్యాంక్ ఏదో చెప్తుంది, నీ దేశంలో ఈ మిలిటరీ పాలన అనేది దరిద్రం, ఏ రోజు కూడా నువ్వు ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో నువ్వు ప్రభుత్వాన్ని రన్ చేసింది అసలు ఫైవ్ ఇయర్స్ ఒక పార్టీ పాకిస్తాన్ని పాలించిన చరిత్ర వీళ్ళకి లేదండి. సో ఇలాంటి పరిస్థితుల్లో భారత్ చేస్తున్నది, నీ దేశం ఒక తీవ్రవాద దేశము, ఇంతంత మంది తీవ్రవాదులు పలానా పలానా దగ్గర ఉన్నారు. మొన్నే దావూద్ ఇబ్రహీం కరాచీలో ఫుడ్ పాయిజన్ అయ్యి ఒక హాస్పిటల్లో ఉన్నాడు. సో వాడు ఎక్కడ ఉన్నాడో అమెరికాకు చెప్పాము, యునైటెడ్ నేషన్స్కి చెప్పాము, పాకిస్తాన్కి కూడా అఫీషియల్గా చూసుకోరా బాబు, నీ దేశంలో దావూద్ ఇబ్రహీం పలానా హాస్పిటల్లో ఉన్నాడని మన వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇవాళ హఫీజ్ సయ్యద్ విషయంలో మర్యాదగా ఇండియాకు మీన్ని అప్పచెప్పండి అని మనం అడుగుతున్నాము, అమెరికాకు కూడా చెప్తున్నాము. అమెరికా వాడి యొక్క ఈ జిత్తుల మారితనాన్ని నమ్మాలా, పాకిస్తాన్ వాడు చెప్తున్న పచ్చి అబద్ధాలు? సో దీన్ని మనం ఎలా చూడాలి? ఇండియా ఇవాళ నీ దేశం ఇదే, మర్యాదగా ఈ పలానా తీవ్రవాదిని మాకు పంపించిన అఫీషియల్గా మన ఫారిన్ మినిస్టరీ ఒక నోటీస్ పాకిస్తాన్కి పంపించిందంటే దీన్ని మనం ఎలా చూడాలి? చాలా చాలా ఇంపార్టెంట్. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ వ్యవహారాలు మీకు చాలా పెద్ద లెవెల్లో జరుగుతాయండి. ఇండియా అయితే ఏ తీవ్రవాదిని కూడా విడిచిపెట్టకూడదని కంకణము కట్టుకొని ఉన్నాము. మరి ఈ పరిస్థితిలో హఫీజ్ సయ్యద్ని పాకిస్తాన్ ఇండియాకి అప్పచెప్తుందా లేదా? ఒక్కసారి మీరు ఆలోచించి మీ కామెంట్స్ రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.